నాయకులు ఏం చేయాలి? ఏం చేయాలి సార్? మీరు గమనించండి, ఇక్కడ లీడర్కి లీడర్కి మధ్య వ్యత్యాసం మీరు గమనించండి రాజు గారు.
అవును.
పవన్ కళ్యాణ్ గారిని ఇప్పటం ఇష్యూలో అక్కడ పోలీస్ అధికారులు అడ్డుకున్నారు, ఆపారు.
ఓకే.
పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారో తెలుసా సార్? మళ్ళొకసారి గుర్తు చేస్తా ఉన్నా, పోలీస్ వ్యవస్థ మమ్మల్ని ఆపుతా ఉంది, అడుగడుగున అడ్డంకులు క్రియేట్ చేస్తా ఉన్నారు, మీరు పోలీసులకు ఎదురు తిరగమాకండి, చేతులు కట్టుకుని మీ నిరసన తెలియజేయండి తప్ప మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీ బట్టలు ఊడదీస్తాం, మీకు దాడులు చేస్తాం, మిమ్మల్ని మా అందరికీ క్షమాపణ చెప్పేలా చేస్తామని చెప్పలే. వైజాగ్ ఇన్సిడెంట్ లో పవన్ కళ్యాణ్ గారి కారు ఎక్కి ఒక డీసీపీ స్థాయి వ్యక్తి అతను పవన్ కళ్యాణ్ గారిని అవమానిస్తున్నా కూడా బ్యానెట్ మీద కొట్టి నువ్వు కూర్చో, లోపల కూర్చో అని చెప్పి తాడేపల్లి ప్యాలెస్ నుంచి వాళ్ళు live video చూస్తా ఉన్నారు. అయినా కూడా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా కూడా సంయమనం కోల్పోలే. శ్రీకాళహస్తి అంజు యాదవ్ గారు అని ఒక మహిళా సిఐ మా నాయకుడిని అనవసరంగా రెండు చెంపలు వాయిస్తే మా నాయకుడు రెండు చేతులు కట్టుకుని ఆవిడకి లొంగిపోయాడు తప్ప ఎదురు తిరగల.
ఓకే.
మేమేం చేసాం సార్ ఆ రోజున? పవన్ Kalyan గారు చిత్తూరు ఎస్పీ గారికి ఆవిడ మీద కంప్లైంట్ చేసాం తప్ప జగన్మోహన్ రెడ్డి గారి లాగా మేమేమి దుర్భాషలు ఆడలా.
Okay. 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 Yeah.
ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మీ బట్టలు ఊడదీస్తాం, మీకు రేపొద్దున సప్త సముద్రాల అవతలున్నా కూడా మిమ్మల్ని లాక్కొస్తామంటే, జగన్మోహన్ రెడ్డి గారు మీ మీద 10 సంవత్సరాల నుంచి బెయిల్ ఉంది, మీరు బెయిల్ మీద తిరుగుతా ఉన్నారు.
Okay.
ముందు మీరు సప్త సముద్రాలు దాటాలంటే ముందు కోర్టు పర్మిషన్ ఇవ్వాలి మీకు. మీరు ఆ కేసుల్లో మీరు నిర్దోషి అని చెప్పి నిరూపించుకుని దాని తర్వాత
Okay. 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 Dasari Kiran గారు ఒక్క నిమిషం, క్లోజ్ చేసే ముందు ఒక చిన్న ఆడియో ఒకటి ప్లే చేసేసి తర్వాత క్లోజ్ చేసేద్దాం ప్లీజ్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇది వచ్చేసి 2017లో వైఎస్ఆర్ Congress పార్టీ ప్లేనరీలో జరిగినటువంటి సంఘటన.
అంటే TDP కార్యకర్తలు వెళ్ళి వాళ్ళ
ఒక్క నిమిషం వినండి ప్లీజ్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వినండి సార్, సార్ ఒక్క నిమిషం.
ఒకటికి 10 సార్లు చెప్తున్నాడు తిట్టమనమని. ఎవరిని తిట్టమంటున్నాడు చంద్రబాబు గారు. జాగ్రత్త.
ప్లేనరీలో ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారు బహిరంగ సభలో మైక్ ఆఫ్లో ఉందని చెప్పేసి చంద్రబాబు నాయుడిని జగన్మోహన్ రెడ్డి గారు తిట్టమంటున్నారని రోజా గారికి చెప్పినటువంటి వాయిస్ అండి ఇది. ఒక్కసారి అంకంరావు గారు మాట్లాడి క్లోజ్ చేసేసేయండి. ఓవరాల్గా అయితే ఇది ఓవరాల్గా ఇది పరిస్థితి. సో ఈ విధంగా మాట్లాడినటువంటి వాళ్ళంతా కూడా ఈ విధంగా చర్యలు తీసుకున్నా సరే మాకు భయపడి చర్యలు తీసుకుంటున్నారని చెబుతూ ఉన్నటువంటి ఆ సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. సో ఓవరాల్గా దాసరి కిరణ్ గారికి, అలాగే కారుమంచి రమేష్ గారికి, విజయ్ కిరణ్ గారికి, అంకంరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. సో ఇది ఇవాల్టి హాట్ టాపిక్. సో మొత్తానికైతే కూటమి ప్రభుత్వం ఒక అద్భుతమైనటువంటి నిర్ణయం తీసుకుంది. అంతేకాకుండా ఎవరు మాట్లాడినా సరే అది తన మన అనేటటువంటి భేదం లేకుండా ఎవరి మీదైనా సరే చర్యలు తీసుకుంటాం. ఇక్కడ చర్యలు తీసుకునేందుకు మాట్లాడినటువంటి వాళ్ళ తాట తీసేందుకు కులము, పార్టీ, మతము అనేటటువంటి ప్రస్తావన ఉండదు. చట్టం ముందు ఎవరైనా ఒకటే. కూటమి సర్కార్ తీసుకునేటటువంటి నిర్ణయాలతోటి మహిళల గౌరవాన్ని మరింత పెంచినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తుంది. దీన్ని కూడా ఇంకా వైఎస్ఆర్ Congress పార్టీ డిఫైన్ చేసుకుంటూ ముందుకెళ్ళడం నిజంగా బాధాకరం. ఇది వాళ్ళ hot topic. Stay tuned to Prime9.
To Prime9 hot top. ఓవరాల్గా ఈరోజు రాష్ట్రంలో పరిస్థితులు మారుతున్నాయా నిజంగా?